నారాయణపేట జిల్లా నర్వ మండల కేంద్రంలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభోత్సవానికి హాజరైన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలకు ప్రాధాన్యత అందించేందుకు మన ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అందులో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, మహిళా శక్తి క్యాంటీన్లు, అదేవిధంగా రాబో రోజుల్లో ప్రభుత్వం అందించబోయే ఇందిరమ్మ ఇళ్లను కూడా మహిళలకు ముఖ్యంగా ప్రాధాన్యత ఇచ్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజల సమస్యను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడ సిద్ధార్థ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీపీ చంద్రకాంత్ గౌడ్, జగన్మోహన్ రెడ్డి, మండల అధ్యక్షులు చెన్నయ్య సాగర్, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిదీ కూడా మహిళల గురించి ఆలోచన చేస్తా ఉన్నారు మన ప్రియతమ ముఖ్యమంత్రి revanth reddy గారు. అది మహిళా శక్తి క్యాంటీన్ అయినా, ఈవెన్ సెక్రటరియట్లో కూడా మహిళా శక్తి క్యాంటీన్ వాళ్ళే రన్ చేస్తూ ఉన్నారు. I think రెండు చేస్తూ ఉన్నారు. ఇదొక్కటే కాదు, మహిళలకు ప్రాధాన్యం ఇస్తున్నటువంటి అంశాలు మీ అందరు మీ ముందరనే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద మేము ఎక్కడ బస్సు ఎక్కినా జేబులో రూపాయి లేకపోతే కింది దొబ్బేస్తారు. మా అక్క చెల్లెళ్ళు ఎవరు బస్సు ఎక్కినా ఫ్రీగా బస్సు ఎక్కుతారు, బస్సు దిగుతారు. మా ఎక్కువలు ఫ్రీగా బస్సు ఎక్క మా ఎక్కువలు ఎక్కుతారు, సపోర్ట్లే మొగోళ్ళు కొడతారు. ఇది ఎక్కడ న్యాయమా? ఏడ కొడుతున్నావా? అందుకోసం మీరు కొడుతున్నారేమో. సంతోషం. మాకున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా రేపు రాబోయే రోజులలో ఐదు లక్షల రూపాయల ఇల్లు ఇచ్చిన పేదవాళ్లకు, అది కూడా మహిళల పేరు మీద ఇవ్వాలని నిన్ననే డిప్యూటీ సీఎం గారు అనౌన్స్ చేశారు. దాదాపు ఈ పది సంవత్సరాల మహిళల్ని దాదాపు ఎవరు ఊహించని విధంగా వీళ్ళకు వడ్డీ లేని రుణాలు కానీ లేకపోతే ఇతరత్ర సదుపాయాలు కల్పించి, ఎందుకు విశ్వసిస్తున్నామంటే ఇల్లు నడిపేది మహిళలే, ఇంట్లో పిల్లలు, భర్త, వాళ్ళ కడుపాకలు చూసేది మహిళలే, ఇంటికి మంచి చెడు చూసేది మహిళలే. పది రూపాయలు ఏమైనా మగవాళ్ళ చేతిలో ఉంటే సాయంత్రం వరకు ఖర్చు అయిపోతాయి. అదే పది రూపాయలు మా మహిళ, మా చెల్లెలు, మా అక్క చేతిలో ఉంటే ఈ ఇంటికి ఏం సామాను కావాలి, ఇల్లు ఎట్లా నడుపుకోవాలని చూస్తారు. కాబట్టి అంత నమ్మకంతోనూ ప్రభుత్వం మీ మీద నమ్మకం ఉంచి రేపు వచ్చే ప్రతి స్కీమ్లో కూడా మీకే ఇంపార్టెన్స్ ఇచ్చి, మహిళలు బాగుంటేనే ఇండ్లు బాగుంటాయి, కుటుంబాలు బాగుంటాయి, ఊళ్ళు బాగుంటాయి, దేశం బాగుంటుంది అనేటువంటి పేరును కూడా ఈ దేశానికి వన్నె తెచ్చిన మహిళ ఇందిరాగాంధీ గారు. కాబట్టి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ అని పేరు పెట్టి మీ అందరినీ బలోపేతం చే అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా మాతని డిస్కస్ చేస్తే గతం మాదిరిగా కాదు, ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడే మా సోదరుడు ఏదో కాంప్లీషన్ కంప్లీట్ చేస్తా ఉన్నాడు, మాకు రాలేదని. ఇటువంటివి ప్రతి మూడు రోజులకు ఒకసారి మేము ఎప్పుడు చూడలేదు. నేను కూడా ముప్పై ఏళ్ళ రాజకీయాల్లో ఉండబట్టి మూడు రోజులకు ఒకసారి, వారం రోజులకు ఒకసారి సీఎం గారి దగ్గర డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యి, సార్ మా కాన్స్టిట్యున్సీలో ఈ సమస్యలు ఉన్నాయి, మా కాన్స్టిట్యున్సీలో ఇగో ఇట్లా ఈ సంఘాలు లేదా ఇతరత్ర వీళ్ళు బాధపడతా ఉన్నారంటే దాని మీద రియాక్ట్ అయ్యి తొందరగానే. ఇప్పుడు చూడండి ఒక్కసారి, గతంలో షాది ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ మీరు చూసుకోండి ఒక్కసారి, ఆరు నెలలు ఎనిమిది నెలలకు ఒక్కసారి ఇచ్చేది. ఇప్పటికి మనం వచ్చి వన్ ఇయర్ కాబోతా ఉంది, వన్ ఇయర్ ఇంకా కాలే, ఇంకొక పది రోజులు వన్ ఇయర్ అవుతుంది. ఇప్పటికే మనం నాలుగు సార్లు ఇచ్చినాం, నిన్న కూడా తీసుకొచ్చామంటే ఒక సంవత్సరంలోనే ఐదు సార్లు షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తా ఉన్నాం. కాబట్టి బీద బడుగు బలహీన వర్గాలు, తాడిత పీడిత ప్రజలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరికీ కూడా పేదోళ్ళ కడుపాకలి చూసి వాళ్ళకి ఏమైనా సహకారం చేయాలనేటువంటి సత్సంకల్పంతో పనిచేస్తున్న మీ పార్టీ, మీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన ప్రభుత్వం. కాబట్టి మా మహిళా అక్కచెల్లెలందరూ కూడా ఇంకా రేపు రాబోయే రోజుల్లో ఉధృతంగా మీ చేతుల్ని పెద్దరికం ఉండాలనేది మా భావన. అట్లా ఉండడం ద్వారానే కుటుంబాలు బాగుపడతాయని ఆశిస్తున్నాం. కాబట్టి మీ అందరికి మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.